నమస్తే, welcome to our channel. తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొంటూ వారిపైన ఆరోపణలు అభియోగాలు నిజమే అయ్యి వాళ్ళు అరెస్ట్ అయి వరుసగా ముప్పై రోజులు కనుక జైల్లో ఉన్నట్లయితే ఐదేళ్ల శిక్ష అర్హులైతే వాళ్ళని కేంద్ర మంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా సరే పదవి నుంచి తొలగించే విధంగా వీలు కల్పిస్తున్నటువంటి బిల్లును నిన్న లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి దీనిపైన ప్రతిపక్షాలు కూడా తీవ్రమైన విమర్శలు చేశారు. మరి మొత్తానికి ఈ బిల్లు పాస్ అయితే కనుక అసలు ఆంధ్రప్రదేశ్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? అదే విధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డి కూడా ఆల్రెడీ అరెస్ట్ అయి ఉన్నారు. వీళ్ళందరి పరిస్థితి ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు కుండబద్దల గౌతమ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
కొత్త చట్టం తీవ్రమైన నేరారోపణలు కలిగి ఉండి వరుసగా ముప్పై రోజులు కనుక వాళ్ళు అరెస్ట్ అయి ఉంటే వాళ్ళని పదవి నుంచి తొలగించే విధంగా కొత్త చట్టాన్ని నిన్న లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది సార్. ఈ బిల్లు పాస్ అయితే కనుక అసలు ఈ ప్రజాప్రతినిధుల పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అభియోగాలు ఉన్నాయి సార్ ఆయన పైన. అదే విధంగా ఆ పార్టీలో నేతల పైన కూడా అభియోగాలు ఉన్నాయి.
అవును.
మిథున్ రెడ్డి ఇప్పటికీ అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. వీరందరి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
అంటే ఇది మరి చట్టసభలో మెంబర్స్ అయి ఉన్న వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది, లేకపోతే అంటే మంత్రులకు కానీ సీఎంలకు కానీ లేకపోతే ప్రధానమంత్రి వీళ్ళకు వర్తిస్తుందా అనేది ఇంకా కూలంకషంగా పూర్తిగా పరిశీలించాలి. ఎందుకంటే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుని ప్రవేశపెట్టింది చాలా హడావుడిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అమెండ్మెంట్ ని మూడు బిల్లుల రూపంలో పెట్టారు. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ఒకటి, జమ్మూ అండ్ కాశ్మీర్కి ఒకటి, మరి కేంద్రపాలిత ప్రాంతాలు వీటికి ఒకటి, మూడు బిల్లులను ప్రవేశపెట్టారు. దానికి కనీసం ఆ ప్రతులని, అంటే ఏ బిల్లు అయితే ప్రవేశపెడుతున్నారో దాన్ని వాళ్ళు అనుకున్నది దాంట్లో పొందుపరిచిన దాన్ని మొత్తం పార్లమెంట్లో ఉన్న అందరి మెంబర్సు చదువుకోవటానికి, దాని మీద అవగాహన తెచ్చుకోవటానికి అందరికీ ఆ ప్రతులను కూడా పంచుతారు. కనీసం ఆ ప్రతులను కూడా పంచకుండా హడావుడిగా పార్లమెంటు చివరి రోజున ఈ బిల్లును దాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని మరి ఆ అక్కడికక్కడే అంద విపక్షాలు బాగా గరావు చేయటం, ఆ ప్రతుల్ని చింపి amit shah మీద విసిరేసి ఒకానొక సమయంలో amit shah మీద దూసుకోవడం వెళ్తే మార్షల్స్ వచ్చి ఆయన్ని కాపాడాల్సిన పరిస్థితి, అంటే రౌండ్గా ఆయనకి ఇది పెట్టాల్సిన పరిస్థితి కూడా వచ్చింది యాక్చువల్గా చూసుకున్నట్టయితే.
ప్రొటెక్షన్. అవును.
ఇప్పుడు ఈ నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ఈ దీని ప్రకారంగా చూస్తే వరుసగా ముప్పై రోజులు ఎవరైనా జైల్లో ఉంటే ఆటోమేటిక్గా ముప్పై ఒకటో రోజున ఆయన పదవీ కాలం పూర్తయిపోయినట్టు, ఆయన పదవి నుంచి తొలగించబడతాడు. ఆ ఎందుకంటే యాక్చువల్గా ఇక్కడ నేను రెండు ఉదాహరణలు చెబుతాను. ఇందులో అప్పట్లో ఢిల్లీ సీఎంగా ఉన్న arvind kejriwal కానీ హేమంత్ సోరెన్ కానీ, ఇందులో లిక్కర్ స్కామ్ లో ఆరోపణలు ఎదురైనప్పుడు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ రాజీనామా చేయలా.
చేయకుండానే ఆయన అరెస్ట్ అయ్యాడు. యాక్చువల్గా ఆయన మీద ఈ లిక్కర్ కుంభకోణం ఆరోపించింది ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించి మనీష్ సిసోడియాని కావచ్చు, arvind kejriwal కావచ్చు, లేకపోతే తెలంగాణ రాష్ట్రం నుంచి కవితను కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా శరత్ చంద్రారెడ్డి లాంటి ప్రైవేటు వ్యక్తులు కావచ్చు, Vijayasai Reddy కి అల్లుడు లాంటి వాడు ఆ కేసులో అప్రూవల్ గా కూడా మారింది. అలాగా కేజ్రీవాల్ వచ్చి తన పదవిని వదులుకోకుండానే ఆయన ముఖ్యమంత్రిగానే జైలుకి వెళ్ళాడు. కాకపోతే హేమంత్ సోరెన్ మీద వచ్చిన ఆరోపణలు ఏమైందంటే ఆయన అరెస్ట్ చేస్తారు అనే ఒక పుకారు రాగానే ఆయనంతటా ఆయనే ఆ పదవి నుంచి వైదొలగి ఆయన పార్టీలో మరొకరికి ఆ పదవిని ఇవ్వటం జరిగింది. ఈ ఆరోపణలన్నీ పూర్తయిపోయిన తర్వాత తర్వాత తిరిగి చేపడతారు. ఇది సహజ న్యాయ సూత్రం. రాజ్యాంగం ప్రకారంగా ఇలా చేయాలి అనే నిర్వచనం లేకపోయినప్పటికీ కూడా ఇది సహజంగా అందరూ పాటించేదే. కాకపోతే ఏమైందంటే ఈ arvind kejriwal ఢిల్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ కానీ, తమిళనాడులో సెంథిల్ కుమార్ అనే ఒక మంత్రి కానీ వీళ్ళిద్దరూ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళి పదవులను వదులుకోకుండా వెళ్ళారు. అలాంటి వాళ్ళ కోసం తీసుకొచ్చారు అన్నట్టుగా చెబుతూ ఉన్నారు. అంటే మిథున్ రెడ్డి ఇలాంటి వాళ్ళు వచ్చేటప్పటికి ఇది ఉండకపోవచ్చు. ఎందుకంటే మిథున్ రెడ్డికి ఎటువంటి మంత్రి పదవి లేదు, ఆయన కేవలం ఒక పార్లమెంటు మెంబర్ మాత్రమే, ఎంపీ మాత్రమే.
మెంబర్. అవును సార్.
గతంలో మరి ఇలాగనే రాహుల్ గాంధీ మీద కూడా అలహాబాద్ హైకోర్టు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ కాల పరిమితి ఉండేటట్టు శిక్ష విధిస్తే, ఇది పూర్వంలోనే ఉన్న ఒక రూల్ ప్రకారంగా ఆ మెంబర్ ఆఫ్ పార్లమెంటు అనర్హుడు అవుతాడు. ఆయన అప్పుడే రాహుల్ గాంధీ మీద అలహాబాద్ హైకోర్టు లాంటి ఒక జడ్జిమెంట్ పాస్ చేయగానే ఆయన్ని ఆయన క్వార్టర్స్ కూడా ఖాళీ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత తిరిగి సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత మరి ఎందుకు ఎందుకంటే మనకి ఇక్కడ కింది కోర్టులో వచ్చిన తీర్పులు పై కోర్టులో తొలగించబడతా ఉంటాయి, అమెండ్మెంట్ చేయబడుతుంటాయి.
అవును సార్.
అందులో ఈ కింది కోర్టులని వాళ్ళు కొంచెం వారించటం జరుగుతుంది, ఇలా ఎలా చేస్తారు అని చెప్పటం కూడా జరుగుతుంటుంది. అలాంటి సమయంలో మరి రాహుల్ గాంధీ మళ్ళీ తిరిగి తన పదవిని కాపాడుకున్నాడు.
ఈ బిల్లు ఓన్లీ కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కాకుండా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా వర్తిస్తుంది అంటే ప్రజాప్రతినిధులు అలర్ట్ గా ఉంటారంటారా? వారి వాళ్ళు చేసేటువంటి ఈ మధ్యన అసలు ప్రజాప్రతినిధుల గురించి చూసుకున్నట్లయితే ఏ స్కామ్ లో చూడండి ప్రజాప్రతినిధులే ఉంటున్నారు. మరి అవి అలాంటివి తగ్గుతాయి అంటారా?
యాక్చువల్గా ప్రజాప్రతినిధులందరికీ మీద ఇలాంటిది ఒకటి ఉండటం సమంజసమైన విషయం అయినప్పటికీ ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి జోలికి రాలేదు. ఢిల్లీలో కేజ్రీవాల్ జోలికి, మనీష్ సిసోడియా జోలికి వెళ్ళారు. వాళ్ళిద్దరిని అరెస్ట్ జరిగింది, కవిత అరెస్ట్ కూడా జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి జోలికి అయితే రాలేదు. ఇలాంటివి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆరోపణలు చేసి స్కిల్ స్కామ్ లో ఆయన అరెస్ట్ చేసి యాభై రెండు రోజులు జైల్లో పెట్టాడండి. ఒక్క ఆధారం అంటే ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. అందులో అరెస్ట్కి కావాల్సిన సెవెంటీన్ ఏ ప్రాసెస్ను కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.